అప్రమేయః ఏ విధమైన ప్రమాణముల చేత తెలియరానివాడు, కొలతల కందనివాడు. సామాన్యమైన హేతు ప్రమాణాల ద్వారా భగవంతుని నిర్వచించుట, వివరించుట, అంచనా వేయుట అసాధ్యము. ఇంద్రియాల ద్వారా తెలుసుకోలేనివాడు. కఠోపనిషత్తులో చెప్పిన దానిని బట్టి పరబ్రహ్మం శబ్దము లేనిది, స్పర్శ లేనిది, రూపము లేనిది, క్షయము లేనిది, రుచి లేనిది, వాసన లేనిది, ప్రారంభము మరియు ముగింపు లేనిది. అటువంటి అస్తిత్వం స్పష్టంగా మన జ్ఞానేంద్రియాల అవగాహనకు మించినది. స్త్రీ, పురుష, నపుంసకుడు కూడా కాదు. అతనితో పోల్చడానికి ఏమీ లేదు కాబట్టి ఉదహరించడం ద్వారా అతన్ని వివరించలేము. తమిళంలో విందవర్ విందిలార్, విందావర్ కందిలార్ అంటారు. అంటే భగవంతుడిని సాక్షాత్కరించిన వారు ఆయనను వర్ణించలేరు, వర్ణించేవారు ఆయనను గ్రహించలేరు.